శారదా ప్రసాద్లు మటన్ అమ్ముతూ ఉంటారు. 3 రోజుల నుంచి వర్షం కురుస్తుంటే మటన్ కొనటానికి అక్కడికి ఎవరూ రావటం లేదు. అది చూసి శారద బోరున ఏడుస్తూ ఉంటుంది. శారదను ప్రసాద్ ఓదార్చుతూ ఉంటాడు.
ఓరి నాయనో, ఓరి దేవుడో, ఈ పాడు వర్షం ఇప్పుడే కురవాలా? దాని దుంపదెగా నా వ్యాపారాన్ని మొత్తం పాడు చేసేసింది. ఏదో ఆశతో ఈ వ్యాపారంలోకి దిగాను, ఇప్పుడిది మొత్తం నాశనం చేసేసిందే.
ఏమే అలా ఏడబాకే, వస్తార్లే, వర్షం పడుతుందిగా. ఈ వర్షానికి ఇంటి నుంచి బయటికెవ్వరూ రావటంలా. కాస్తుండవే, ఎవరో ఒకరు వస్తార్లే.
అది కాదండి, మనం ఈ వ్యాపారం పెట్టి కొన్ని రోజులే అయ్యింది. ఈ సమయంలో కాస్త డబ్బు ఎక్కువగా రావాలి. కానీ అది జరక్కపోగా ఇలా వ్యాపారమే నష్టంలోకెళ్తే ఇక ఎలాగండి బతికేది?
అందుకే నేనన్నీ ఆచి తూచి అడుగు వెయ్యాలని చెప్తాను. కానీ నా మాట ఏ రోజైనా నువ్వు ఒప్పుకుంటేగా. ఎప్పుడు చూసినా నా మాట లెక్క చేసిందే లేదు. నువ్వు చెప్పిందే వినాలి. ఈ భార్యలంతా ఇంతేలే, ఇలా వాళ్ళ మాట తప్ప ఇంకెవ్వరి మాట వినరు.
మీద కారం చల్లడమంటే ఇదే కదా. నేనేదో నా బాధ పడుతుంటే మీరిప్పుడు అవన్నీ చెప్పాలా ఏంటి? నా బాధ అర్థం చేసుకునేవాళ్లే లేరా? దేవుడా, నాకెందుకు ఇలాంటి భర్తనిచ్చావు తండ్రి? నోరు లేని భర్తనిచ్చుంటే బావుండేది. ఇలా అపశకునపు మాటలు మాట్లాడే భర్తనిచ్చావు. ఇప్పుడు చూడు ఏమైందో.
ఒసే ఒసే, ఆ మాటలేంటే? నేను నీ మంచి కోసమేగా చెప్పాను. ఈ సమయానికి నీ కొడుకు రమేష్ కూడా ఇక్కడ లేడు. ఎక్కడ చచ్చాడో ఏంటో ఆ వెధవ, పొద్దున్నుంచి కనిపించటమే లేదు. అలా ప్రసాద్ అంటూ ఉండగా అక్కడికి రమేష్ ఒక అమ్మాయిని పెళ్లి చేసుకుని వచ్చేస్తాడు. పెళ్లి చేసుకొచ్చిన తన కొడుకుని చూసి శారదా ప్రసాద్ ఇద్దరూ షాక్ అవుతారు. నానా, ఈ అమ్మాయి పేరు anamika. ఇక్కడే మన పక్కూరే, చిన్న గుడిసెలో బ్రతుకుతూ ఉంటారు.
ఏంటేంటి, ఆ గుడిసెలో బ్రతికేదాన్ని నాకు కోడలిగా తీసుకొచ్చావా? కాస్తైనా బుద్ధుందా నీకు?
అమ్మా, ఇలా వర్షంలోనే మాట్లాడతావా? ముందింటికెళ్దాం పదా, అక్కడ అన్నీ మాట్లాడుకుందాం.
మీరింటికొస్తే బావుండదు చెప్తున్నా. నా పరువు మొత్తం తీసేశావు కదరా. ముక్కు మొహం తెలియని అమ్మాయిని తీసుకొచ్చి నా కోడలంటున్నావు. పెళ్లి చేసుకునే ముందు మా గురించి కొంచెం కూడా ఆలోచించలేదా?
అబ్బబ్బా, ఇప్పుడు అవన్నీ మాట్లాడి లాభం లేదు. వాళ్ళని ఇంటికి తీసుకెళ్దాం పదా. పైగా ఇది బజారు, మటన్ అంగడి, ఇక్కడ ఈ మాటలెందుకు? ఇంటికెళ్ళి మాట్లాడుకుందాం.
చిచ్చి, నా జీవితం ఏంటో నాకే అర్థం కావట్లేదు. ఈ వ్యాపారంలోనూ నష్టమే, నా జీవితంలోనూ నష్టమే. ఎదిగిన కొడుకుపై ఎన్నో ఆశలు పెట్టుకుంటే ఇలా చేశాడు. ఏంటో నా కర్మ. ఇదిగోండి, మీకే చెప్తున్నాను, ఇకపై వాడు నా ఇంటికి రావడానికి వీల్లేదు. ఇక ఈ మటన్ అంగడి, నా కొడుకు ఇద్దరూ నాకొద్దు, వద్దుగాక వద్దు.
అమ్మా, ఆవేశంలో అలా మాట్లాడుతున్నావు. నీ గురించి నాకు బాగా తెలుసు.
రేయ్, ఎవర్రా నీకమ్మా? ఇకపై నువ్వెవరో నేనెవరో, నాకు కొడుకే లేడనుకుంటాను.
anamika, అమ్మ అలానే అంటుంది, వెళ్ళి అమ్మ ఆశీర్వాదం తీసుకుందాన్రా అంటూ రమేష్ అనామికలు శారద ఆశీర్వాదం తీసుకోవటానికి వెళ్ళి ఆమె కాళ్ళు మొక్కుతారు. కాని వారిని పట్టించుకోకుండా ఏడుస్తూ శారద అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. శారద వెళ్ళిన తర్వాత ప్రసాద్ తన కొడుకు కోడల్ని చూసి బాధపడుతూ ఉంటాడు. అమ్మా anamika, లక్షణంగా ఉన్నావమ్మా. మీ అత్తయ్యకి కోపం ఎక్కువ. ఈ వర్షం వల్ల వ్యాపారం అంతగా సాగటంలా. పైగా ఇదే సమయంలో మీరు పెళ్లి చేసుకుని వచ్చారు. మిమ్మల్ని చూస్తుంటే జాలేస్తుందమ్మా. నాన్న, మేమింటికొస్తాం పదా. అమ్మ కోపాన్ని ఎలా తగ్గించాలో నాకు బాగా తెలుసు. రే బాబు, మీ అమ్మ ముందులాగా లేదురా ఇప్పుడు. నా మాటిను. ఇప్పుడు గనక మీరింటికొస్తే నీకే సమస్య. నేను చెప్పినట్టిను. ముందైతే నువ్వెక్కడైనా ఉండు, కొన్నాళ్లపాటు ఎక్కడైనా విడిగా ఉండరా. ఆ తర్వాత మెల్లమెల్లగా మీ అమ్మ మనసు మారుద్దిగా. అప్పుడు నేను చెప్పినప్పుడు నువ్వింటికొద్దులేరా. అది కాదు నాన్నా. ఒరేయ్, ఇంకేం మాట్లాడబాకు, నేను చెప్పినట్టిను. అమ్మా anamika, నువ్వన్న ఇడికి చెప్పమ్మా.
ఏవండి, మనం మావయ్య చెప్పినట్టు ఎక్కడైనా ఉందాం, కొన్నాళ్లే కదా.
అయ్యో, ఇప్పటికిప్పుడు ఎక్కడనుందని చెప్పు. అమ్మని కాదని మనకిక్కడ ఎవ్వరూ ఇంటిని కనీసం అద్దెకి కూడా ఇవ్వరనామిక.
అయితే ఏ చెట్టు కిందకో వెళ్ళి బతుకుదాం.
చెట్టు కింద బ్రతికేంత కర్మ మనకేం పట్టింది? అంత తప్పు మనమేం చేశాం? అలా బాధపడుతున్న రమేష్ అనామికలని చూసి ప్రసాద్కి ఒక మంచి ఆలోచన వస్తుంది. ఎమ్మ anamika, మీరేమీ అనుకోనంటే ఒక ఆలోచన వచ్చిందమ్మా. ఈ మటన్ అంగడి ప్రారంభించి కొన్నాళ్లే అయ్యింది. ఇప్పుడు వర్షం ఎక్కువగా పడుతూ ఉండటంతో జనాలు సరిగా రాటంలా. మటన్ అంగడి పెట్టి నష్టపోయాను తల్లి. అందుకే మీ అత్త బాధపడతా వెళ్ళిపోయింది. ఇక మీ అత్త ఇక్కడికి రానని చెప్పింది. కాబట్టి నువ్వు మీ ఆయన ఇక్కడే ఉండండి కొన్నాళ్లపాటు. ఆ తర్వాత అంతా సర్దుకుంటుంది. ఏమంటారా? అలాగే నాన్న, వీలైనంత త్వరగా అమ్మ మనసు మారేలా మీరే చూడాలి. నా ప్రయత్నం నేను చేస్తాను గాని మీరు జాగ్రత్తగా ఉండండి అంటూ ప్రసాద్ అక్కడి నుంచి వెళ్తాడు. ప్రసాద్ వెళ్ళిన తర్వాత రమేష్ అనామికలు ఆ మటన్ అంగడి దగ్గరే ఉంటారు. చాలాసేపటి తర్వాత రమేష్కి ఆకలేస్తుంది. చూడనామిక, నేను ఇంటికెళ్ళి మా అమ్మకు తెలియకుండా భోజనం పట్టుకొస్తాను. అసలే ఆకలిగా ఉంది.
అత్తయ్య ఇంటికి రావద్దని చెప్పింది కదా, మళ్ళీ మీరు వెళితే ఎలాగండి? అత్తయ్య కోప్పడుతుంది కదా.
అదేం పర్వాలేదులే, అమ్మ మనసు నాకు తెలుసు. అమ్మకు తెలియకుండా వచ్చేస్తాగా. నాకైతే చాలా ఆకలిగా ఉంది anamika, నువ్వు తినలేదుగా, అందుకే వెళ్ళి ఇంట్లో తినడానికి ఏమైనా ఉంటే తీసుకొస్తాను. అలా అంటున్న రమేష్ని చూశాక అనామికకి ఒక చక్కటి ఆలోచన వచ్చింది.
ఏవండి, నేనే మీకు తినడానికి ఇక్కడేదైనా వండుతాను. నా వంట చాలా బావుంటుంది, కాస్త రుచి చూద్దురు.
అవునా? అయితే త్వరగా చెయ్యి anamika. ఇంతకీ నువ్వేం వండాలనుకుంటున్నావు?
ఇక్కడ మటన్ ఉంది కదా, అందుకే నేను mutton biryani వండాలనుకుంటున్నాను.
ఆహా, అద్భుతం, త్వరగా వండే తిందాం. అలా రమేష్ చెప్పటంతో అక్కడే ఉన్న మటన్ తీసుకుని బిర్యానీ వండటం ప్రారంభిస్తుంది anamika. తన దగ్గరున్న కాస్త డబ్బులతో మటన్ బిర్యానీకి కావలసినవన్నీ కొనుక్కొచ్చిస్తాడు రమేష్. ఇక anamika mutton biryani వండుతుంటే ఆ చుట్టుపక్కల వారికి ఆ బిర్యానీ గుమగుమల వాసన వెళ్తుంది. వాటిని చూసి ఆ చుట్టుపక్కల వాళ్ళందరూ అక్కడికి వస్తారు. ఆ ఊరి చిదంబరం కూడా అక్కడికి వస్తాడు. ఒరేయ్ రమేషు, బిర్యానీ అమ్మటం ఎప్పటి నుంచి మొదలుపెట్టారు? గుమగుమలు అదిరిపోయాయనుకో. అయ్యో, మేం బిర్యానీ అమ్మటం లేదండి, బిర్యానీ తినడానికి చేసుకుంటున్నాం అంతే. mutton biryani తినడానికి కాకుండా ఎందుకు చేసుకుంటారా? మాకు ఆ విషయం తెలుసులే. సరేలే గాని నేను కొంత డబ్బిస్తాను, నాకు కాస్త పెట్టు. ఏంటండి మీరు, నేను చెప్పేది వినరా? అది మేం తినటానికి చేసుకుంటున్నాం, నా మాట నమ్మకపోతే ఎలా మీరు? లేదురా, ఈరోజు నువ్వు నాకు బిర్యానీ పెట్టాల్సిందే, నేను తిని వెళ్లాల్సిందే. అలా చిదంబరం మొండిపట్టు పడతాడు. అది గమనించిన anamika
ఏవండి, బిర్యానీ అయిపోయింది. ఆయనకి కూడా కాస్త తీసుకొస్తాను, ఇద్దరూ తిందురులేండి.
అలా anamika తాను చేసిన మటన్ బిర్యానీని రమేష్కి చిదంబరానికి తీసుకొస్తుంది. వాళ్ళిద్దరూ కడుపు నిండా తింటారు. చిదంబరం అయితే అంత రుచికరమైన బిర్యానీని తిని ఆనందంతో పొంగిపోతాడు. ఆహా, అద్భుతంగా ఉందమ్మా, ఈ బిర్యానీకి ఎంత ఇచ్చినా తక్కువే. ఇదిగో అమ్మా, తీసుకో ఈ డబ్బులు.
అయ్యో వద్దండి, మేం తినడానికి చేసుకున్నామంతే.
మీరు తినటానికి చేసుకున్నారు గాని దీన్ని అమ్మారనుకోండి, మీకు డబ్బులే డబ్బులు. ఇప్పుడు వర్షం చూడండి ఎలా పడుతుందో. ఈ చల్లటి వర్షానికి ఇలాంటి వేడివేడి బిర్యానీ తింటుంటే బాలే మజా వస్తుంది. అలా చిదంబరం mutton biryani తినేసి వెళ్తాడు. చిదంబరం వెళ్ళిన తర్వాత అక్కడికి చాలామంది వస్తారు. డబ్బులిస్తాము, బిర్యానీ వండమని చెప్తారు. అది చూసి రమేష్ ఏమో చిరాకు పడుతూ ఉంటాడు. ఏంటనామిక వీళ్ళు మన ప్రాణాలు తీసేస్తున్నారు, వీళ్ళకి ఎన్నిసార్లు చెప్పినా అర్థం కదా, నా మాట అసలు వింటం లేదు వీళ్ళు.
ఏవండి, వాళ్ళనుకునేదే నిజం చేద్దాం. నా మాట వినండి, మనం mutton biryani అమ్ముదాం. డబ్బు బాగా సంపాదించొచ్చనిపిస్తుంది.
అలా anamika చెప్పడంతో రమేష్ ఒప్పుకుంటాడు. ఇక చిదంబరం ఇచ్చిన డబ్బులతో మటన్ బిర్యానీకి కావలసినవన్నీ కొని తీసుకొస్తాడు. ఇక anamika ఆ మటన్ అంగడిలోనే mutton biryani వండటం మొదలు పెడుతుంది. anamika వేడివేడిగా mutton biryani చేస్తుంటే చాలామంది అక్కడికి వచ్చి కొని తీసుకెళ్తూ ఉంటారు. వర్షాన్ని కూడా లెక్క చేయకుండా mutton biryani కొనటానికి అక్కడికి చాలామంది వస్తారు. ఇక ఆ రోజు సాయంత్రానికి చాలా డబ్బులు వస్తాయి వాళ్ళిద్దరికీ. మటన్ అంగడి వద్ద చాలామంది జనం ఉన్నారన్న సంగతి తెలియటంతో శారద, ప్రసాద్ కూడా అక్కడికి పరుగు పరుగున వచ్చి చూస్తారు.
anamika బిర్యానీ అమ్ముతూ ఉండటం చూసి శారద పొంగిపోతుంది.
ఏవండి అలా తెల్లమొహం వేసుకుని చూస్తారేంటి? వెళ్ళి కోడలికి సాయం చెయ్యండి. ఇదిగో డబ్బు నేను తీసుకుంటాను. ఒరేయ్ బాబూ, నువ్వెళ్ళి ఆ బిర్యానీ మసాలాల సంగతి చూడు. ఆహా, ఇంత డబ్బు నేనెప్పుడూ చూడలేదు.
అత్తయ్య, ఇప్పటికైనా నన్ను ఆశీర్వదించండి.
మా తల్లే మా తల్లే, నిన్ను పేదదాన్నంటూ బాధ పెట్టాను, క్షమించమ్మా. నువ్వు మా పాలిట లక్ష్మీదేవివి. రేయ్, కోడలికి వేడివేడిగా ఏదైనా తీసుకురా.
పర్వాలేదత్తయ్యా, నేనింకా చాలా బిర్యానీ వండాలి. ఇదిగో చూశారు కదా ఎంతమంది వచ్చారో.
అవునమ్మా, నువ్వెళ్ళి ఆ పని చూడు, నేనిక్కడ డబ్బు తీసుకుంటాలే. నీకు సాయంగా మీ మావయ్యున్నాడు చూడు. అదిగో వాడు నీకు కావలసిన సరుకులు తీసుకొస్తూ ఉంటాడు. మటన్ అంగడి నష్టాల్లో ఉందని బాధపడ్డాను. ఇప్పుడు నువ్వు లాభాలు తెచ్చేదే చేస్తున్నావు. నాకెంతో సంతోషంగా ఉందమ్మా.
అలా శారద చెప్పటంతో anamika చాలా సంతోషిస్తుంది. ఇక అప్పటినుంచి mutton biryani వండుతూ డబ్బులు బాగా సంపాదిస్తూ ఉంటుంది anamika. కోడలి వల్ల డబ్బులు బాగా రావటం చూసి శారద కూడా ఆమెను గౌరవిస్తూ బాగా చూసుకుంటుంది. ఆహా, మీ అత్త మొహంలో మళ్ళీ నవ్వును చూస్తాననుకోలేదు. ఇదంతా నా కోడలి వల్లే సాధ్యం.
మావయ్య, మీరు కూడా బిర్యానీ తినండి మావయ్య, కాస్త రుచి చూడండి.
రుచి చూడాల్సిన పనే లేదమ్మా. ఈ బిర్యానీ కోసం ఇలా ఊరు మొత్తం ఇక్కడికొచ్చి నిల్చుంది చూడు. అజ్జాల్దా నువ్వు చేసే mutton biryani రుచి ఏంటో తెలుసుకోవడానికి. అలా ప్రసాద్ అనగానే anamika నవ్వుకుంటుంది. ఇక mutton biryani చేసి అమ్ముతూ తన కుటుంబంతో కలిసి సంతోషంగా జీవిస్తూ ఉంటుంది anamika. ఇది వాల్టి కథ. మరొక ఆసక్తికర కథలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే. శారదమ్మకు తన గర్భవతి కోడలైన అనామికను చూస్తుంటే చాలా చిరాకేస్తుంది. anamika తన పిల్లలు నందిని, శాంతిలకు అన్నం తినిపిస్తూ ఉంటుంది. అది చూస్తూ శారదమ్మ కోపంతో ఊగిపోతూ ఉంటుంది.
ఏంటో నా కొంప ఆడపిల్లల సత్రం అయిపోయింది. ఒక్క మగవెదవ పుడతాడనుకుంటే ఈ దరిద్రపు జన్మకు అది చూసే భాగ్యం కలగకుండా పోయింది. ఏంటో నా కర్మ. నష్టజాతకురాల్ని కట్టుకొని నా కొడుకు నరకం అనుభవిస్తున్నాడు. గంపెడు ఆశలతో ఉన్న నాకు ఏ దిక్కు మొక్కు లేకుండా పోతుంది.
ఇంతలో anamika పాప నందిని తన నానమ్మను చూసి నవ్వుకుంటూ ఉంటుంది.
అమ్మా, నానమ్మ చూడు, నానమ్మని చూడు, ఏదో కథ చెప్తుంది కదా, భలే ఉంది కదా.
నీకిలా అర్థమైందంటే?
నానమ్మ, బువ్వ తింటావా? అమ్మా, నానమ్మకు కూడా తినిపించవే.
నువ్వు తినవే తిను, మీ అమ్మ తినిపిస్తుంది కదా, కడుపు నిండా తినండి. ఇద్దరు ఆడపిల్లలు చాలదన్నట్టు మళ్ళీ ఇంకోసారి గర్భంతో ఉంది. ఇలా వరస పెట్టి ఆడపిల్లల్ని కంటే ఎలా? ఈసారి కూడా ఆడపిల్ల పుడితే ఇక నీ పుట్టింటికి వెళ్ళి బతకొచ్చు. నా ఇంట్లో ఉండడానికి వీల్లేదు. వీళ్ళని మేపడానికి నా దగ్గర డబ్బుల్లేవు. అత్తయ్య, పిల్లలు అన్నం తింటున్నారు కదా, వాళ్ళు తింటున్నప్పుడు తిట్టకుండా ఉండలేరా?
ఏంటే నోరు లేస్తుంది? నా నోరు నా ఇష్టం, తిడతాను కొడతాను. వాళ్ళనలా చేసే హక్కు నాకుంది. నా కొడుకు బిడ్డలే వాళ్ళు. నీకేంటంటిప్పుడు నొప్పి? ఈ మధ్య నోరు బాగా లేస్తుంది. అలా చూస్తూ ఉంటే చెయ్యి కూడా లేస్తుందేమో అనిపిస్తుంది. అందుకే ఎవరిని ఎంత హద్దులో ఉంచితే అంత మంచిది. వెళ్ళి నీ కూతుర్ల సంగతి చూడు, నాతో మాట్లాడడం కాదు.
శారదమ్మ అలా అనటంతో anamika ఇంకేమీ మాట్లాడకుండా మౌనంగానే ఉంటూ తన బిడ్డలకు అన్నం తినిపిస్తుంది.
అమ్మా, ఈసారి నీకు తమ్ముడు పుడతాడులేమ్మా, నువ్వేం బాధపడకు. తమ్ముడు పుట్టాక వాడితోనే మనం నానమ్మని రాయితో కొట్టిద్దాం. అప్పుడు దెబ్బ తగిలి నానమ్మ ఏడుస్తుంది. అది చూసి మనం కూడా నవ్వుకోవచ్చు. భలే భలే కదమ్మా. అమ్మా, ఇది రాత్రి నా దుప్పటి మొత్తం తడిపేసింది. రోజు ఇంతే ఇది. నేను శాంతి పక్కన అస్సలు పడుకోను.
అలా అనకు, నువ్వందరికంటే పెద్దదానివి కదా, నువ్వలా అనకూడదు. నీకంటే చిన్నవాళ్ళని నువ్వే చూసుకోవాలి. పాపం శాంతికేం తెలీదు కదా, అన్నీ నువ్వే నేర్పించాలి.
అలాగే అమ్మా. చెల్లి ఇలా రా, మనం బయటికి వెళ్ళి ఆడుకుందాం. అలాగే అక్కా.
అలా నందిని శాంతిలు ఆడుకోవటానికి బయటకు వెళ్తారు. అనామికను చూస్తూ నోట్లో గొణుగుతూ ఉంటుంది శారదమ్మ. కాసేపటి తర్వాత ఇంటికి anamika భర్త రమేష్ వస్తాడు. వస్తూ వస్తూనే చాలా దిగులు పడుతూ వస్తాడు.
ఏంటండి అలా ఉన్నారు? ఏమైంది? ఇంకేం కావాలి? నిన్ను కట్టుకున్న పాపానికి ఎవరైనా అలా ఉండాల్సిందే. పాపం నా కొడుకు నీకోసం వేలకు వేలు డబ్బు తగలేశాడు. మగపిల్లాడు పుట్టాలని కట్టని తాయెత్తంటూ లేదు. చాలా చోట్ల వైద్యం చేయించాడు. కాని వాడికొక తలకొరివి పెట్టడానికి మగబిడ్డ లేదు. ఆ దేవుడు కూడా వాడికి అన్యాయమే చేశాడు. వాడి బాధలు చెప్తుంటే కన్నీళ్లు రాకుండా ఉంటాయా?
అమ్మా, ఎందుకమ్మా అలా అంటావు? ఇప్పుడేమైందని?
మరైతే ఎందుకలా ఉన్నావో చెప్పు. నీ భార్య అడుగుతుంది కదా, చెప్పరా చెప్పు.
అది అది
అంతే, ఈసారి కూడా మనం నష్టాల్లో మునిగిపోయినట్టేనా? దేవుడా, ఎందుకయ్యా ఈ పరీక్షలు? కాస్త నా కొడుకుపై కనికరం చూపించవయ్యా. ఈ ఇంటికి ఎప్పుడైతే శని దాపురించిందో అప్పటి నుండే ఈ కష్టాలు మాకు తప్పట్లేదు.
ఈసారి కూడా పంటకు సరైన గిట్టుబాటు ధర రాలేదు. ఇక చాలమ్మా, చాలు, నీ మాటలతో నన్ను బాధ పెట్టుకు అంటూ రమేష్ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. తన గదిలోకి వెళ్ళి ఏడుస్తూ ఉంటాడు. ఇంతలో అక్కడికి నందిని శాంతిలు వెళ్తారు. ఏడుస్తున్న తన నాన్న రమేష్ని చూసిన నందిని,
నాన్న నాన్న, అలా ఏడుస్తున్నావేంటి నాన్న? కంట్లో నలుసు పడిందా? అలా ఏడవకు నాన్న, నాకు ఏడుపొస్తుంది. నాన్న నాన్న, ఇవాళ ఏం జరిగిందో తెలుసా? అమ్మని నానమ్మ తిట్టింది, బాగా తిట్టింది. అమ్మకి ఈసారి ఖచ్చితంగా తమ్ముడు పుడతాడులే నాన్న.
అరే బంగారు కొండలు, మీరన్నం తిన్నారా?
మేం తిన్నాం, అమ్మే ఇంకా తినలేదు. అయ్యో, అమ్మ తినలేదా? అయితే అమ్మ నేను కలిసి తింటాంలే.
అలా అనుకుంటూ రమేష్ పళ్ళెంలో అన్నం కలిపి తన భార్య అనామికకు తినిపిస్తాడు. తాను తింటాడు.
మధ్యలో పిల్లలు కూడా అమ్మానాన్నల వద్దకు చేరి వారు కూడా కాస్త తింటారు. ఆ నలుగురిని చూసి శారదమ్మ కుళ్ళుకుంటూ ఉంటుంది.
ఏంటో నా బిడ్డ ఎలా ఉండేవాడు ఎలా అయిపోయాడో. రాజయోగం అనుభవించాల్సిన నా బిడ్డ ఇలా అయిపోయాడు. నాకు చాలా బాధగా ఉంది. ఆ దిక్కుమాలింది ఇంటికొచ్చినప్పటి నుండి మాకన్నీ ఇలాగే జరుగుతున్నాయి. అదొక శనిగ్రహంలా ఉంది. పాపం నా బిడ్డ జీవితాన్ని కష్టాల పాలు చేసింది. దాని జిమ్మడిపోను, దాని నోరు పడిపోను.
అలా శారదమ్మ తనలో తానే తిట్టుకుంటూ ఉంటుంది. ఇక మరోవైపు అన్నం తింటున్న అనామికకి నొప్పులు మొదలవుతాయి.
అయ్యో ఏవండి, నా వల్ల కావటం లేదు. నొప్పులు మొదలైనట్టుగా ఉన్నాయి. నేను భరించలేకపోతున్నాను.
anamika, నీకేం కాదు, కాస్త ఓర్చుకో anamika. నేను నిన్ను ఆసుపత్రికి తీసుకువెళ్తానుగా.
తొందరగా ఏదో ఒకటి చెయ్యండి, నా వల్ల కావటం లేదు.
అమ్మా, అమ్మా, త్వరగా రామ్మా. నువ్వు అనామికను చూస్తూ ఉండు, నేనెళ్ళి ఎవరినైనా తీసుకొస్తాను. మొన్న నీకు డబ్బులిచ్చాను కదా, వెళ్ళవి తీసుకురామ్మా.
ఏంట్రా నువ్వు, ఆ డబ్బులు అప్పుడే ఖర్చయిపోయాయి కదా, మళ్ళీ అడుగుతున్నావేంటి?
ఏంటమ్మా నువ్వు చెప్పేది? నాకు తెలియకుండా ఎందుకు ఖర్చు పెట్టావు? అవి anamika కోసం దాచినవి.
ఏవండి, అవన్నీ తర్వాత మాట్లాడుకోవచ్చు, ముందెళ్ళండి, ఏదో ఒకటి చెయ్యండి. నాకు నొప్పులు ఎక్కువ అవుతున్నాయి, కష్టంగా ఉంది.
నాన్న నాన్న, అమ్మ ఎందుకు ఏడుస్తుంది? అమ్మలా ఏడుస్తుంటే నాకు ఏడుపు వస్తుంది. నాకు కూడా ఏడుపుస్తుంది నాన్న. అమ్మని కొట్టకండి, అమ్మ పాపం.
అయ్యో అదేం లేదమ్మా, అమ్మ నేనెందుకు కొడతాను చెప్పు. మీ అమ్మ బంగారం. అమ్మ కడుపులో బుజ్జోడున్నాడు కదా, వాడు బయటికి రావాలని చూస్తున్నాడు. అందుకే అమ్మ ఏడుస్తుంది. నేనిప్పుడే అమ్మను డాక్టర్ దగ్గరికి తీసుకెళ్తానమ్మా. మీరేడవకండి, ఇంట్లోనే ఉండండి. నానమ్మ ఉంది కదా, మీకేమీ భయం లేదు. జాగ్రత్త.
తొందరగా వచ్చేయండి నాన్న, అమ్మని జాగ్రత్తగా తీసుకురండి.
అలా పిల్లల్ని ఓదార్చి రమేష్ వెంటనే అక్కడి నుంచి బయలుదేరతాడు. అనామికాని తీసుకొని ఆస్పత్రికి చేరుకుంటాడు. ఇక ఆ రోజు సాయంత్రం anamika పండంటి ఆడబిడ్డకు జన్మనిస్తుంది. ఆ బిడ్డను చూసి anamika కన్నీళ్లు పెట్టుకుంటుంది. ఎందుకు anamika, బంగారం లాంటి బిడ్డ పుట్టింది, అలా ఏడిస్తే ఎలా చెప్పు?
ఇప్పుడే ఇద్దరు ఆడపిల్లలు పుట్టారని అత్తయ్య నన్ను రోజు వేధిస్తుంది, నానా మాటలంటుంది. మీ అమ్మ మాట్లాడే మాటలు నేను భరించలేకపోతున్నాను. ఇప్పుడు కూడా ఆడపిల్ల పుట్టిందని తెలిస్తే ఇక మీ అమ్మ నన్ను మనిషిలా కూడా చూడదండి, చూడదు.
నువ్వేమీ కంగారు పడకు, అమ్మతో నేను మాట్లాడతాను. అలా anamika రమేష్లు అనుకుంటూ ఉండగానే అక్కడికి శారద వస్తుంది. వచ్చి రాగానే పుట్టిన బిడ్డను చూసి మొహం చిరాగ్గా పెట్టుకుంటుంది.
చీచి, మళ్ళీ ఆడబిడ్డేనా? ఇదేం బతుకో ఏంటో. ఇలా వరసగా ఆడపిల్లల్ని కంటూ నాశనం అయిపోండి మీరు. మీ కర్మ, మీరు చావండి.
అంటూ శారదమ్మ అప్పుడే పుట్టిన బిడ్డను కూడా ఎత్తుకొని ముద్దాడలేదు. కోపంగా చూస్తూ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక ముగ్గురు ఆడపిల్లలు ఉన్న anamika రోజూ తన అత్తగారి మాటలు భరించలేకపోతూ ఉంటుంది.
ఒకరోజు రమేష్, anamika, నాకొక పనొచ్చింది. పొరుగురికి వెళ్ళి 10 రోజులు ఉండాల్సిన పని. అక్కడేదో పొలం పనుందంట. వారికి ఆ పని చేసి పెడితే డబ్బులు బాగా ఇస్తామని చెప్పారు. ఆ డబ్బులు చేతికందాయంటే మన కష్టాలు కొంతవరకు తీరిపోతాయి. వెళ్ళిరానా anamika?
వెళ్ళిరండి. ఇప్పుడు మీరు సంపాదిస్తేనే మనిల్లు గడిచేది. మీరు పిల్లల గురించి నా గురించి ఏం ఆలోచించకండి. నేను వాళ్ళకే ఇబ్బంది రాకుండా చూసుకుంటాను. మీరు వెళ్ళిరండి.
అలా రమేష్ తన భార్య అనామికతో చెప్పి అక్కడి నుంచి బయలుదేరతాడు. ఇక అప్పుడే జోరుగా వర్షం కురుస్తూ ఉంటుంది. భీకరమైన గాలులు, ఉరుములు, మెరుపులు ఎక్కువవుతాయి. వాటిని చూసి పిల్లలు భయపడుతూ ఉంటారు.
అమ్మా, నాకు చాలా భయంగా ఉంది. నాకు కూడా అమ్మా, భయంగా ఉంది.
మీరే ఇలా భయపడితే ఎలాగమ్మా? నేనున్నాను కదా, జాగ్రత్తగా పట్టుకోండి. మనకే భయమూ లేదు.
నాన్నెక్కడికెళ్ళాడు? వెంటనే నాన్నను రమ్మని చెప్పమ్మా, చెప్పు.
వచ్చేస్తాడమ్మా, వచ్చేస్తాడు. నాన్న ఈ పాటికి వచ్చేస్తూనే ఉంటాడు.
అలా anamika తన పిల్లల్ని ఓదార్చుతూ ఉంటుంది. ఇంతలో రాళ్లవాన కురవటం మొదలవుతుంది. ఆ ప్రాంతంలో చాలామంది ఇళ్లల్లో నుంచి బయటకు రాకుండా ఉంటారు. బయటకు వెళ్తే రాళ్లు పడి చాలామంది చనిపోతూ ఉంటారు. ఆ సమయంలోనే శారదమ్మకు ఒక ఆలోచన వస్తుంది. వెంటనే తన కోడలు anamika పిల్లల్ని ఇంటి బయటకు నెట్టేసి తలుపులేసుకుంటుంది.
అయ్యో అత్తయ్యా, దయచేసి మమ్మల్ని ఇంట్లోకి రానివ్వండి. రాళ్లవాన కురుస్తుంది. ఇక్కడే ఉంటే మాపై రాళ్లు పడి చనిపోవటం ఖాయం. దయచేసి ఇంట్లోకి రానివ్వండి. అక్కడే ఉండండి, ఆ రాళ్లవానకు చావండి. అందరూ కట్టకట్టుకుని చావండి. అప్పుడు నా కొడుక్కి మరో సంబంధం చూసి పెళ్లి చేస్తాను. తర్వాత వాడు తన కొత్త భార్యతో మగబిడ్డను కంటాడు. అప్పుడు నేను అనుకున్నది నెరవేరుతుంది. నా ఆశ తీరుతుంది. మీరు కూడా ఆడవాళ్లే కదా అత్తయ్య, కాస్తైనా జాలి చూపించండి. చూపనే చూపను. ఈ రోజు మీరు చావటం ఖాయం.
అలా శారదమ్మ అంటూ ఉండగా ఇంతలో ఇంటిపైకి ఒక పెద్ద రాయి పడుతుంది. ఆ రాయి కింద ఇరుక్కుపోయి ప్రాణాలతో కొట్టుమిట్టాడుతూ ఉంటుంది శారద. అది గమనించిన anamika వెంటనే డోర్ని పగలగొట్టి అక్కడికి వెళ్ళి తన ప్రాణాలు లెక్క చేయకుండా శారదమ్మని కాపాడుతుంది. ప్రాణాలు కాపాడిన అనామికని చూసి శారదకు కన్నీళ్లు ధారాళంగా కారుతూ ఉంటాయి. తాను తప్పు చేశానని గ్రహిస్తుంది.
అమ్మా anamika, తప్పు చేశానమ్మా. నీలాంటి మంచి మనసున్న కోడల్ని చంపాలని చూశాను. నన్ను క్షమించండమ్మా. అత్తయ్య, ఆడదానికి ఆడదే శత్రువైపోయింది. అందరూ ఇలాగే ఉంటారని అనుకోకండి. ఈ సృష్టికి మూలం ఆడది. మగాడు తల పైకెత్తి తిరుగుతున్నాడంటే వాడి వెనకాల కూడా ఒక ఆడదుంటుంది. ఈ భూదేవి కూడా ఆడదే. మీరు నేను ఆడవాళ్లమే. ఆడవాళ్లు ఎందులోనూ తీసిపోరత్తయ్యా. వాళ్ళనుకుంటే ఏదైనా సాధించగలరు. కంటే కూతుర్నే కనాలి, మనసుంటే మగాడిలా పెంచాలత్తయ్యా. ఇలా వాళ్ళని చంపి చేతులు దులుపుకోవాలని చూడటం పాపం.
చాలా పెద్ద పాపమత్తయ్యా. ఇకనైనా మీరు ఆ విషయాన్ని గ్రహిస్తే బావుంటుంది. అన్నట్టు ఇప్పుడు కూడా మిమ్మల్ని కాపాడింది ఒక ఆడది అని గుర్తిస్తే చాలు. అయ్యో తల్లి, క్షమించమ్మా, తప్పు చేశాను. నా మనవరాళ్లను నా బిడ్డల కంటే ఎక్కువగా చూసుకుంటాను. ఇకపై తిట్టనమ్మా.
అలా శారదమ్మ తన తప్పుని తెలుసుకుంటుంది. అప్పట్నుంచి తన కోడల్ని, తన ముగ్గురు మనవరాళ్ళని బాగా చూసుకోవటం మొదలుపెడుతుంది. anamika ఏ సమస్య లేకుండా తన భర్త పిల్లలతో కలిసి సంతోషంగా జీవిస్తూ ఉంటుంది. ఇది వాల్టి కథ. మరొక ఆసక్తికర కథలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే.